ఈ విశ్లేషణను మొదలుపెట్టే ముందు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చర్చించేది కేవలం సమాచారం కోసమే. ఇది ఎట్టి పరిస్థితిలోనూ వైద్య సలహాకు ప్రత్యామ్నాయం కాదు. కాబట్టి ఏదైనా ఆరోగ్యపరమైన నిర్ణయం తీసుకునే ముందు నిపుణులను సంప్రదించడం చాలా ముఖ్యం.
ఓకే, అందరికీ స్వాగతం. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే మన కదలికల వెనక ఉన్న సైన్స్ గురించి. అసలు మన శరీరం ఎలా పనిచేస్తుంది, దాన్ని ఆరోగ్యంగా బలంగా ఉంచుకోవాలంటే సైన్స్ ఏం చెప్తోంది, ఈ విషయాలన్నీ వివరంగా తెలుసుకుందాం రండి.
మనలో చాలామందికి వచ్చే ఒక సాధారణ సందేహం, మనం రోజూ వాకింగ్, జాగింగ్, జిమ్ ఇలా ఏవేవో చేస్తుంటాం కదా, అసలు మనం చేస్తున్నది సరైన పద్ధతిలోనేనా? చాలామందిని వేధించే ప్రశ్న ఇది. ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
చూడండి, సిడిసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మన ఆరోగ్యానికి మనం చేయగలిగే అత్యంత ముఖ్యమైన పనుల్లో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ. ఇది కేవలం బరువు తగ్గటం కోసం కాదండోయ్, మన ఓవరాల్ వెల్బీయింగ్కి ఇదే పునాది. అందుకే ఈ టాపిక్ ఇంత ఇంపార్టెంట్.
సరే, మరి ఈరోజు ఈ విశ్లేషణలో కదలికల వెనుక ఉన్న సైన్స్ని డీకోడ్ చేసి ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించడానికి ఒక పక్కా బ్లూప్రింటును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా, ఆచరణాత్మకంగా ఉంటుంది.
రైట్, ముందుగా ఒక కాంక్రీట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. రన్నింగ్. పరుగు తీసే పద్ధతి గురించి రకరకాల అభిప్రాయాలు, అపోహలు ఉన్నాయి. కానీ అసలు సైన్స్ ఏం చెబుతోంది? ఇక్కడ ఏది కరెక్ట్, ఏది రాంగ్ అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కేవలం దాని వెనుక ఉన్న బయోమెకానిక్స్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా పరుగెత్తేటప్పుడు రెండు రకాల పద్ధతులు ఎక్కువగా కనిపిస్తాయి. ఒకటి రియర్ ఫుట్ స్ట్రైక్ అంటే ఆర్ఎఫ్ఎస్. ఇందులో పరుగెత్తేటప్పుడు మొదట మడమ నేలను తాకుతుంది. రెండోది ఫోర్ ఫుట్ స్ట్రైక్ అంటే ఎఫ్ఎఫ్ఎస్. ఇందులో పాదం ముందు భాగం అంటే బాల్ ఆఫ్ the foot ముందుగా నేలను తాకుతుందన్నమాట.
సరే, ఇప్పుడు ఈ రియర్ ఫుట్ స్ట్రైక్లో అసలు విషయం ఏంటంటే, మడమ మీద ల్యాండ్ అవడం వల్ల ఆ ఇంపాక్ట్ అంతా నేరుగా మోకాల మీద పడుతుంది. ముఖ్యంగా మోకాల చిప్ప వెనుక ఉండే పెటల్లో ఫిమోరల్ జాయింట్స్ మీద విపరీతమైన ఒత్తిడి పడుతుంది. లాంగ్ రన్లో ఇది మోకాలి నొప్పులకు దారితీసే అవకాశం ఉంది.
మరి ఫోర్ ఫుట్ స్ట్రైక్ బెటరా అంటే అది పూర్తిగా నిజం కాదు. ఇది మోకాలి మీద భారాన్ని తగ్గిస్తుంది, బావుంది. కానీ ఆ భారానంతా చీలమండ మీదకు, ఇంకా మన మడమ వెనుక ఉండే అకిలెస్ టెండన్ మీదకు షిఫ్ట్ చేస్తుంది. దీనివల్ల ఆ ప్రాంతాల్లో గాయాలయ్యే రిస్క్ పెరుగుతుంది.
సో ఫైనల్ పాయింట్ ఏంటంటే, రన్నింగ్లో ఇదే కరెక్ట్ పద్ధతి అని ఏదీ లేదు. ఒక పద్ధతి నుంచి ఇంకో పద్ధతికి మారడం అనేది సమస్యకు పరిష్కారం కాదు. అది కేవలం భారాన్ని ఒక టిష్యూ నుంచి ఇంకో టిష్యూకి మార్చడం మాత్రమే. సింపుల్గా చెప్పాలంటే లోడ్ని షిఫ్ట్ చేస్తున్నాం, అంతే.
సరే, ఈ రన్నింగ్ లాంటి స్పెసిఫిక్ విషయాల నుండి బయటకొచ్చి ఇప్పుడు అందరికీ వర్తించే ఒక సింపుల్ ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. వారానికి సరిపడ ఒక హెల్త్ బ్లూప్రింట్. ఇది చాలా సులభం, అందరూ ఫాలో అవ్వచ్చు.
ఇక్కడ సిడిసి అంటే సెంటర్స్ ఫర్ డిజీజ్ కంట్రోల్ ఒక సింపుల్ టూ స్టెప్ వీక్లీ ప్లాన్ని రికమెండ్ చేస్తోంది. మొదటది ఏరోబిక్ యాక్టివిటీ, రెండోది కండరాలను బలపరిచే వ్యాయామం. అంతే, రెండే రెండు స్టెప్స్. మొదటి స్టెప్లో వారానికి కనీసం నూట యాభై నిమిషాల మోడరేట్ ఇంటెన్సిటీ ఏరోబిక్ యాక్టివిటీ చేయాలి. అంటే చాలా సింపుల్గా వారానికి ఐదు రోజులు రోజుకి అరగంట పాటు బ్రిస్క్ వాక్ చేసినా సరిపోతుంది. ఒకవేళ అంత సమయం లేదనుకుంటే, లేదా కాస్త హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ ఇష్టమైతే, వారానికి డెబ్భై ఐదు నిమిషాల విగరస్ యాక్టివిటీ చేసినా చాలు. అంటే రన్నింగ్ లేదా జాగింగ్ లాంటివి అన్నమాట. ఇక రెండో స్టెప్, దీన్ని చాలామంది పట్టించుకోరు, కాని ఇది చాలా ముఖ్యం. వారానికి కనీసం రెండు రోజులు మజిల్ స్ట్రెంథనింగ్ యాక్టివిటీస్ చేయాలి. అంటే కండరాలను బలపరిచే వ్యాయామాలు. సరే, మోడరేట్, విగరస్ అంటున్నాం కదా, అసలు ఆ ఇంటెన్సిటీని ఎలా తెలుసుకోవాలి? దీనికి ఒక సింపుల్ టెక్నిక్ ఉంది. అదే టాక్ టెస్ట్. వాకౌట్ చేస్తూ మాట్లాడగలుగుతున్నారు కాని పాట పాడలేకపోతున్నారంటే అది మోడరేట్ ఇంటెన్సిటీ. అదే ఒకటి రెండు పదాలు మాట్లాడటానికే ఆయాసం వస్తుందంటే అది విగరస్ ఇంటెన్సిటీ. సింపుల్ కదా? రైట్. ఈ సింపుల్ బ్లూప్రింట్ను ఫాలో అవడం వల్ల లాంగ్ టర్మ్లో ఏం జరుగుతుంది? అసలు ఈ ప్లాన్ ఎందుకు అంత ముఖ్యం? దానివల్ల వచ్చే ప్రతిఫలమేంటో చూద్దాం. ఇక్కడొక ల్యాండ్మార్క్ స్టడీ గురించి చెప్పాలి. దాదాపు ఇరవై లక్షల మందికి పైగా చేసిన ఈ అధ్యయనం ఏం తేల్చిందంటే, ఫిజికల్ యాక్టివిటీ వల్ల కలిగే ప్రయోజనాలు ఇరవై ఏళ్ల వయసు నుంచి తొంభై ఏళ్ల పైబడిన వారి వరకు ప్రతి ఒక్కరిలోనూ స్థిరంగా ఉన్నాయట. ఆ స్టడీలో కనుగొన్న ముఖ్యమైన విషయం ఈ చార్ట్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఏ వయసులో ఉన్నా సరే, యంగ్ అడల్ట్స్, మిడిల్ ఏజ్డ్ వాళ్ళు లేదా ఓల్డర్ అడల్ట్స్ ఎవరైనా సరే రెగ్యులర్గా యాక్టివిటీ గైడ్లైన్స్ పాటిస్తే మరణాల ప్రమాదం గణనీయంగా తగ్గుతోంది. ఇది అన్ని ఏజ్ గ్రూపుల్లోనూ నిజం. ఓకే, ఫిజికల్ ఎక్సర్సైజ్ శరీరాన్ని ట్రైన్ చేస్తుందని మనకు అర్థమైంది. మరి మెదడు సంగతేంటి? బ్రెయిన్ ట్రైనింగ్ అని చెప్పే యాప్స్, గేమ్స్ గురించి వినే ఉంటాం. వాటి సంగతేంటి? అవి నిజంగా పనిచేస్తాయా?
ఈ విషయంలో నేచర్ జర్నల్లో పబ్లిష్ అయిన ఒక మేజర్ స్టడీ ఏం చెబుతోందంటే, ఆ బ్రెయిన్ ట్రైనింగ్ గేమ్స్ ఆడటం వల్ల ఆ పర్టిక్యులర్ గేమ్స్లో స్కోర్ బాగా పెరుగుతుంది. అంతేకాని ఆ నైపుణ్యాలు జనరల్ కాగ్నిటివ్ ఎబిలిటీస్కి, అంటే మన ఆలోచనా శక్తికి కానీ జ్ఞాపక శక్తికి కానీ బదిలీ అవ్వట్లేదని తేలి.
సో మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నదంతా కలిపి ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్ చూద్దాం. ఫస్ట్ వార్మప్, పెద్ద డైనమిక్ మూమెంట్స్ చేయాలి. తర్వాత అసలు యాక్టివిటీ, ఆ నూట యాభై నిమిషాల మార్క్ని చేరుకోవడానికి ప్రయత్నించాలి. గుర్తుంచుకోండి, ఏమీ చేయకపోవడం కన్నా కొంచెమైనా చేయడం మేలు. ఫైనల్గా రికవరీ, కదలికల పరిధిని పెంచుకోవడానికి చిన్న చిన్న స్టాటిక్ స్ట్రెచ్లు ఉపయోగపడతాయి.
ఆ జామా స్టడీలో చెప్పిన ఒక పవర్ఫుల్ మాటతో ముగిద్దాం.
వయోజన జీవితంలోని ప్రతి దశలోనూ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీని ప్రోత్సహించడం చాలా అవసరం. వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. ఈ బ్లూ ప్రింట్ వైపు ఒక అడుగు ముందుకు వేయడానికి ఈ వారం మన దినచర్యలో చేసుకోగల ఒక చిన్న మార్పు ఏమై ఉంటుంది? చివరిగా ఇంకోసారి స్పష్టం చేస్తున్నాను, ఈ కంటెంట్ శాస్త్రీయ ఆధారాల నుంచి ఏఐ ద్వారా విద్యా ప్రయోజనాల కోసం రూపొందించబడింది. ఇది ప్రత్యక్ష వైద్య సలహాకు ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు. ఏదైనా ఆరోగ్యపరమైన నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి డాక్టర్ను లేదా క్వాలిఫైడ్ హెల్త్ ఎక్స్పర్ట్ను తప్పకుండా సంప్రదించండి.